అందరికీ నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. ప్రస్తుతం తెలుగు రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీ కీలక పాత్ర పోషిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు అన్నది విపరీతమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. సో ఇంకా మనం ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఆ పార్టీ ఎవరిని నియమించబోతుందో చూద్దాం. తెలంగాణ బీజేపీ కార్యకర్తలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి రోడ్డు రానే వచ్చింది. జూలై ఒకటో తారీఖు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఎవరన్నది తేలబోతుంది. నామినేషన్లు అయితే వేస్తారు, అదే రోజే వాళ్ళు కూడా నామినేషన్లు ఉపసంహరించుకోవచ్చు. సో తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ ఎంతో చేసింది. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారమే లక్ష్యంగా పావులు కదుపుతుంది. కేంద్ర మంత్రుల నుంచి రాష్ట్ర ఎమ్మెల్యేల వరకు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలని గట్టి పట్టుదలతో పనిచేస్తున్నారు. తెలంగాణలో ఒక్క సీటు లేనటువంటి బీజేపీ పార్టీ శాసనసభ, పార్లమెంట్లో తన బలాన్ని పెంచుకుంది. ఎలా అంటే ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ని కూడా మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో వెనక్కు నెట్టి బీజేపీ పార్టీ ముందు స్థానంలో ఉంది. తెలంగాణ ఎంపీలలో మొత్తం చూసుకుంటే పదహారు మంది ఉన్నారు. ఒకటి ఎంఐఎం పార్టీ పదిహేడు మంది టోటల్. సో పదహారు మందిలో భారతీయ జనతా పార్టీ ఎనిమిది స్థానాల్లో విజయ దుందుబి మోగించింది. ఎనిమిది మంది తెలంగాణ ఎంపీలు మోడీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించారు. మొన్న జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కొంతమేర ఫలితాలు తగ్గినా తెలంగాణలో మాత్రం అదరగొట్టేసిందని చెప్పొచ్చు. కీలక నేతలు ఎంపీలుగా విజయం సాధించారు. సో ఇంకా అధికారమే లక్ష్యంగా వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ పార్టీ అధికారమే లక్ష్యంగా పావులు కదుపుతుంది. క్రియాశీలకమైనటువంటి కార్యకర్తలు, అలాగే లీడర్లు, కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు అందరితో కలగలిపి ఈసారి కష్టపడి తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని భారతీయ జనతా పార్టీ అయితే కృత నిశ్చయంతో ఉంది. సో ఇంకా బీజేపీ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు ఎవరన్నది ప్రస్తుతం అయితే చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో బీజేపీ లీడర్స్ అనగానే మనకు టక్కున గుర్తుకొచ్చేది మొదటగా వచ్చేసి Bandi Sanjay గారు. దీనికి ముందర ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి అనుభవం కూడా ఉంది. ప్రస్తుతం ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఆయన్ని తప్పించేసి కిషన్ రెడ్డి గారిని తీసుకురావడం అన్నది జరిగింది. సో ఇంకా తర్వాత ప్లేస్లో వచ్చేసి కిషన్ రెడ్డి గారిని మళ్ళీ కొనసాగిస్తారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇంకా మూడవది వచ్చేసి ఈటెల రాజేందర్ గారు. ఈటెల రాజేందర్ గారు తెలంగాణలో బీసీ నేత, చాలా బలమైనటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి ఒక గొప్ప లీడర్ అని చెప్పవచ్చు. ఈటెల రాజేందర్ గారు కాకుండా ఒక మహిళా నేతకి ఇక్కడ అవకాశం ఇవ్వాలని చెప్పేసి కార్యకర్తలు బలంగా కోరుకుంటున్నారంట. బీజేపీ పార్టీలో డీకే అరుణ గారు చాలా పవర్ఫుల్ లీడర్ అని చెప్పొచ్చు. తెలంగాణ రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్ అయినటువంటి డీకే అరుణ గారికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్తే కాంగ్రెస్ పార్టీతో సమానంగా పోరాడి రాష్ట్రంలో బీజేపీ పార్టీని పటిష్టం చేయగలరని చెప్పేసి ఒక ఆలోచన అయితే ఉందని చెప్పేసి అనుకుంటున్నారు బీజేపీ కార్యకర్తలు. సో ఇంకా మరో నేత వచ్చేసి కొండా విశ్వేశ్వర రెడ్డి గారు. సో అంగబలం, ఆర్థిక బలం పుష్కలంగా ఉన్నటువంటి లీడర్ కొండా విశ్వేశ్వర రెడ్డి గారు. సో ఇంకా ఆయనకు ఆ ఛాన్స్ వస్తుందా లేదా అనేది వేచి చూడాలి. మొత్తానికైతే ముగ్గురు పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. డికే అరుణ గారు, Bandi Sanjay గారు, అలాగే